హాయ్ అండి, welcome back to my channel DLdesign by Revathi. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ ఇయర్లో ఫస్ట్ వీడియో అండి నాది ఇది. ఇది వచ్చేటప్పటికి ten years baby half sari function అండి. శారీ అయితే నన్ను తీసుకొని స్టిచ్ చేసామన్నారు క్లాత్ అది నేను శారీ తీసుకున్నాను. ఇది టిష్యూ శారీ అండి, టిష్యూ ఫ్యాబ్రిక్ వచ్చిన శారీ. బ్యాక్ వచ్చేటప్పటికి ఇలా డిజైనర్గా ఇలా నెక్ ఈ మోడల్ ఇచ్చి ఇది కట్ వర్క్ లే లేస్ వస్తుంది కదా, అదైతే హ్యాండ్తో స్టిచ్ చేశానండి. ఫ్రంట్ వచ్చేటప్పటికి ఇలాగా స్వీట్ హార్ట్ షేప్ ఇచ్చాను. ఈ కింద చూసారా, చిన్న పాప కదా, ఇలా హ్యాంగ్ అయితే బాగుంటుందని ఇలా అయితే లేస్ అయితే స్టిచ్ చేశాను. హ్యాండ్ వచ్చేటప్పటికి సింపుల్గా పఫ్ హ్యాండ్ అయితే ఇచ్చాను. దీనికి పెద్ద హెవీగా ఇంకా హ్యాండ్కి ఏం చేయలేదండి, ఎందుకంటే ఇది తర్వాత ఇంకా యూజ్ అవ్వదు కదా, అందుకని. కింద పరికిణి వచ్చేటప్పటికి ఇదండి, మొత్తం గోల్డ్ కలర్ అండి. ఇది గోల్డ్ కలర్ మీద ఈ పింక్ బార్డర్ వచ్చింది. దీనికి నేనైతే ఇలాగా లేస్ అయితే అటాచ్ చేశానండి, కనబడుతుందా? వెల్వెట్ లేస్ అయితే తీసుకుని అటాచ్ చేశాను. లోపల సైడ్ అయితే ఫాల్ వేసాను. పెద్ద అయిన తర్వాత కొంచెం ఎదిగేప్పటికి సరిపోయేలా ఫిల్ట్ కూడా వేసాను. స్పేస్ సిల్క్ ఓణి కావాలన్నారండి, అందుకే స్పేస్ సిల్క్ ఓణి పింక్ కలర్ తీసుకున్నాను. దీనికి వచ్చేటప్పటికి టాజిల్స్ ఇలా బంచ్లా పెట్టాను. ఇది అంటే క్లాత్ సరిపోలేదు, దీన్ని నేనైతే పట్టు క్లాత్ తీసుకుని స్టిచ్ చేశానండి. ఇది ఇది ఓణి అయితే ఇలా వస్తుంది. ఇలా చిన్నపిల్లలు కదా, మనం ఎలా అయినా వేసుకోవచ్చు. ఇదండి మొత్తం అవుట్ఫిట్ లుక్ అయితే ఇదండి. అవుట్ఫిట్ కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇలాంటి అవుట్ఫిట్ స్టిచ్ చేసుకోవాలనిపిస్తే వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. Thank you.